కాకినాడ జిల్లా కావాలని ఆర్డీఓ కార్యాలయం నందు జేఏసీ నాయకులు ప్రదర్శన. కాకినాడకు దగ్గరగా ఉన్న రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేసే వరకు పోరాటం ఆగదని హెచ్చరిస్తూ అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఏకగ్రీవంగా తీర్మానించింది. ఆ మేరకు సోమవారం స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన జరిపారు. అమలాపురం వద్ద కాకినాడ ముద్దు, కాకినాడ జిల్లా కావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తనకు న్యాయం చేయాలని కోరుతూ జేఏసీ సభ్యుల సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని గ్రీవెన్స్ లో ఆర్డీఓ అఖిలప్రియకు అందజేశారు. అనంతరం మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయానికి చేరుకుని మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు అంబటి భవానీకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ ముఖ్య నాయకులంతా పాల్గొన్నారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, మరి ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా ప్రజల నుంచి అభ్యర్థనలో వారి యొక్క విన్నపాలు తెలియజేయమని మరి ప్రభుత్వం ఆదేశించినటువంటి సందర్భంలో గత కొంతకాలంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని చెప్పేసి ప్రజల అభీష్టం ఏదైతే ఉందో భౌగోళికంగా మరి ఎంతో దగ్గరగా ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో కలిపినట్లయితే మరి ప్రజలకి అన్ని రకాలుగాను కూడా విద్యా సంస్థల పరంగా కానీ, ప్రభుత్వ ఆసుపత్రుల పరంగా కానీ, మరి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ అన్ని రకాలుగానే కూడా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలిపితే మరి అందరికీ కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుందని, భౌగోళికంగా కూడా మరి గోదావరి దాటి అమలాపురం వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం చూడండి, పంట లేనటువంటి కారణంగా చాలామంది ఉద్యోగస్తులు కానీ మరి ప్రభుత్వ మరి పాఠశాలలో, కళాశాలలో, లేకపోతే విద్యా సంస్థల్లో కానీ కార్యాలయాల్లో కానీ పనులు ఉన్న వాళ్ళందరం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని, ఈరోజు గ్రీవియన్స్ కాబట్టి ఆర్డీఓ గారిని కలిసి మరి జేఏసీ తరఫున ఒక విజ్ఞాపన పత్రం అందజేయడానికి మరి భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం సానుకూలంగా స్పందించే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేపడతామని జేఏసీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ముఖ్యంగా మేము రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయానికి ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష ఉందో కాకినాడ జిల్లాలో కలపాలని, దాని నిమిత్తం ఇక్కడ జేఏసీ కూటమిగా ఏర్పడి మేమందరం ఇక్కడికి వచ్చామండి. ఒక బార్ అసోసియేషన్ రామచంద్రపురం అవనవ్వండి, ప్రజా సంఘాలు అవనవనే, వివిధ రాజకీయ పార్టీలు అవనే, వీళ్ళందరి లక్ష్యం ఒకటే, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపడమే.
అందరికీ నమస్కారం. నేను బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. నా పేరు కొట్టువాడ హరిబాబు. ఈ ఈ కాకినాడలో కలపడం అనేది చాలా అవసరం. ఇది మన జిల్లాని మన జిల్లాని ఎందుకంటే ఇప్పుడు అమలాపురం వెళ్ళాలంటే ఇంచుమించు లేదంటే డెబ్బై ఎనభై కిలోమీటర్లు దగ్గర అంటూ లేదు. అది వెళ్ళాలంటే ఇంకా లంకమాత గోదావరి ఎత్తు కింద ఉంటుంది అది ఈ వ్యవహారం అంతాను. ఇప్పుడు మనం ఈ జేఏసీ తరఫున మనం ఈ రోజుని ఈ కార్యక్రమం గవర్నమెంట్ మనకు అవకాశం ఇచ్చింది కాబట్టి మీ అభిప్రాయాలు చెప్పమని, దాని దాని పూర్వకంగా మన జేఏసీ తరఫున అందరం కలిసి మనం ఈ రోజుని మన కాకి మన జిల్లాని కాకినాడలో కలపాలని అందరికీ విన్నవించుకుంటూ గవర్నమెంట్ ఆర్డీఓ గారికి ఈ రోజున మనం వినతి పత్రం ఇవ్వాలని మనం నిర్ణయించుకున్నాం కాబట్టి.
నా పేరు శారదాదేవి, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఇక్కడ ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ప్రజల యొక్క ఆకాంక్షని తీర్చడం కోసం ఒక జేఏసీగా ఏర్పడిన మా ఈ ఆల్ అఖిలపక్షము తరపున దీంట్లో ఒక భాగమై మేము కూడా ఉన్నాము. ఏ ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో అలాగే మిగిలిన ఉద్యోగులు కానీ లేకపోతే విద్యార్థులు కానీ అందరికీ సౌకర్యంగా ఉండే కాకినాడ నుండి అమలాపురంలో కలిపిన దగ్గర నుంచి కూడా ప్రజల్లో ఒక విధమైన వేదన ఉంది. ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపటం వల్ల అనేక రకాలుగా ప్రజలకు ఎంతో ఉపకారం జరుగుతుంది. విద్య, వైద్యం, వ్యాపారం ఎన్నో కార్యక్రమాలు మనకి కాకినాడతో ముడిపడి ఉన్నాయి. అమలాపురం అనేది చాలా కష్టతరమైన విషయంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి న్యాచురల్ కలామిటీస్ వస్తున్నప్పుడు మనం పంటలు ఆగిపోవటం, గోదావరి పొంగిపోవటం జరిగినప్పుడు రెండు వైపుల నుంచి, ఇటు రావులపాలెం నుంచి ఇటు యానం వైపు నుంచి వెళ్ళాలంటే రెండేసి బస్సులు మారి వెళ్ళటం కానీ చాలా ప్రయాణం ప్రయాసతో కూడిన విషయంగా ఏ ఏ కార్యక్రమాలు అవ్వట్లేదు, ఏ పనులు అవ్వట్లేదు.
అమ్మ ఇలా వచ్చాడు.
మా మనో
మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని కూడా తెలియజేస్తారు.
ఇలా వచ్చింది.